శ్రీకాకుళం జిల్లాలో వైసీపీ రాజకీయాలు రచ్చకెక్కాయి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ వర్సెస్ ధర్మాన సోదరుల మధ్య వివాదం చిలికి చిలికి గాలివానగా మారింది దువ్వాడను వైసీపీ నుంచి సస్పెండ్ చేసిన తర్వాత ధర్మాన సోదరులు కుట్రగుతల లేపారనే వ్యాఖ్యలు చేస్తూ గత కొంతకాలంగా ధర్మాన సోదరుల అక్రమాలపై దువ్వాడ గలమెత్తుతున్న సంగతి తెలిసిందే ఇందులో భాగంగా రెండు రోజుల క్రితం దువ్వాడ సతీమణి దివ్వెల మాధురికి నిమ్మడకు చెందిన వైసీపీ కార్యకర్త ఫోన్ కాల్ చేశారు ఈరోజు నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను నరసన్నపేట కానీ లేదా నిమ్మాడు కానీ ఇది నిమ్మాడు హైవే ఎగ్జాక్ట్ మరి మంత్రి అచ్చెన్నాయుడు వాళ్ళు ఊరు నరసన్నపేట అంటే కృష్ణదాసు వాళ్ళు మరి కృష్ణదాసు నాకు కింజరా పప్పన్న ద్వారా కబురు పెట్టాడు ఈరోజు హైదరాబాద్ నుంచి వస్తున్నాడు కదా దమ్ముంటే రమ్మను చంపేస్తాం అటాక్ చేస్తాం అని చెప్పారండి సరే మీరు ఏం చేస్తారో నేను ఈరోజు ఇదిగో నిమ్మాడ జంక్షన్లో నుంచి మించు పదకొండున్నర అవుతుంది మరికొద్ది దూరంలో ఉన్న టెక్కలు ఉంది వెళ్తున్నాను రూపాయలు చంపాలి నరకాలి లేదా అటాక్ చేసి కొట్టేయాలి అనుకుంటే ఆయన రెడీ నేనేం తప్పు చేశాను ప్రజల అభిప్రాయాన్ని మీకు ప్రశ్నించాను వీళ్ళు వచ్చే రాజకీయాలని బయట పెట్టారు మీరు దౌర్భాగ్యమైనటువంటి మీ అవినీతి రంగటిని బయట పెట్టాను మీరు చేస్తున్నటువంటి కేడీ రాజకీయాల్ని బయట పెట్టారు అంత మాత్రమే చంపేస్తారా ఓకే చంపేస్తే దువాడ శ్రీనివాస్ అదిరిపోతాడని బెదిరిపోతాడని నాకు అప్పన్నతో ఫోన్ చేయించారు దయచేసి రావద్దు అలా వెళ్ళిపోమాను హైదరాబాద్ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోమని రావద్దని అందుకే ఆపాను ఇక్కడ కార్ ఆపాను ఇక్కడ నిలబడ్డాను ఎంతసేపు అయినా ఉందామని అనుకుంటున్నాను ఒక వన్ ఆఫ్ టూ అవర్స్ వెయిట్ చేస్తారు ఇక్కడే వాళ్ళతో రండి మరి పోలీసు వాళ్ళు కూడా ఈ విషయం నేను పెట్టాలి నేను ఎస్పీ గారిని కూడా కలుస్తాను అందరి దృష్టిలో పెడతాను పత్రికా కూడా విషయం తెలియజేస్తాను జరుగుతున్నటువంటి అన్యాయం మీరు మాట్లాడితే అటాక్ చేసేస్తారంట చూద్దాం అది కూడా నేను ఇంకా గట్టిగా మాట్లాడతాను ఇంకా గొంతుప్పి మాట్లాడతాను ప్రజా సమస్యల పైన పోరాడతాను మీకు వైసీపీలో నన్ను సస్పెండ్ చేశారు మీకు కావాలంటే బహిష్కరించండి ఎక్స్పెల్ చేసేయండి ఎక్స్పెల్ చేయటం అంటే పార్టీ నుంచి బయటకు పంపించేయటం అదే చేసిన తర్వాత స్వతంత్రుడిగా నా కార్యక్రమం నేను చేస్తాను ఇంకా గట్టిగా శ్రీకాకుళం జిల్లాలో పనిచేస్తాను ఏం చేస్తారో చూస్తాను ఒకవేళ చంపేయాలనుకుంటే నేను చావుకేనే సిద్ధం భయపడే రకం కాదు అదిరే బెదిరే రకం కాదు దువాడ శ్రీనివాస్ తెలియజేస్తున్నాను ఇంకా టూ అవర్స్ ఇక్కడే ఉంటాను